Kollywood character artist S J Surya rare record set చేస్తున్నారు. ప్రజెంట్ కెరీర్ లో సూపర్ ఫామ్ లో ఉన్న ఈ విలక్షణ నటుడు ఒకేసారి హీరోగా, విలన్ గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా డిఫరెంట్ రోల్స్ లో సత్తా చాటుతున్నారు. ఏకంగా అర డజన్ సినిమాల్లో నటిస్తూ మోస్ట్ బిజియెస్ట్ ఆర్టిస్ట్ అనిపించుకుంటున్నారు సూర్య.
ఖుషీ, నాని సినిమాలతో దర్శకుడిగా తెలుగు ప్రేక్షకులకు పరిచయమైన స్టార్ ఎస్జే సూర్య. గతంలో దర్శకుడిగా వరుస సినిమాలు చేసిన సూర్య ఇప్పుడు నటుడిగా దూసుకుపోతున్నారు. రీసెంట్ టైమ్స్ లో తమిళనాట సూర్య లేని సినిమా లేదంటున్నారు ఇండస్ట్రీ జనాలు. ప్రెజెంట్ ఈ టాప్ స్టార్ చేతిలో అరడజన్కు పైగా సినిమాలున్నాయి. నేషనల్ లెవెల్లో ఇంత బిజీగా ఉన్న నటుడు మరొకరు లేరు. లో బడ్జెట్ ప్రయోగం నుంచి పాన్ ఇండియా మూవీ వరకు, హీరో నుంచి విలన్ వరకు ఏ మూవీ అయినా ఎలాంటి క్యారెక్టర్ అయినా పర్ఫెక్ట్ గా ఫిట్ అయిపోతున్నారు సూర్య. పాన్ ఇండియా మూవీస్ లో మెయిన్ విలన్ గా నటిస్తున్న సూర్య విక్రమ్, కమల్ హాసన్ నెక్స్ట్ మూవీస్ లో కూడా విలన్ గా కనిపించబోతున్నారు. ఇలా కోలీవుడ్ స్టార్ హీరోల సినిమాల్లో ప్రతి నాయకుడు అంటే ఎస్జే సూర్యనే ఫస్ట్ ఆప్షన్ గా కనిపిస్తున్నారు. తెలుగులోనూ ఇంట్రెస్టింగ్ సినిమాల్లో నటిస్తూ బిజీగా ఉన్నారు. Love Today fame Pradeep Ranganathan, L I C, Karthik Sardar two movies లో కూడా సూర్య కీలక పాత్రల్లో నటిస్తున్నారు. టాలీవుడ్ లోనూ నాని హీరోగా తెరకెక్కుతున్న సరిపోదా శనివారం సినిమాలో కూడా విలన్ గా ఓ డిఫరెంట్ క్యారెక్టర్లో నటించారు సూర్య.